జూన్ చివరి వారంలో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరిగేది ఇదే. ముందుగానే చెప్తున్నాను, జాగ్రత్త పడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉన్నట్లయితే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ కారణంగా మీరు జీవితంలో ఎన్నో అనుకూలమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. అలానే వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి సంకల్ప బలం ఏదైతే ఉందో దానివల్ల అనుకున్న పనులన్నీ కూడా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా వాటన్నిటిని తట్టుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే ఈ రాశి వారి ఈ మాసంలో కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తారు. సహజంగా వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్లయితే వీరు ఎక్కువ ప్రకాశవంతులుగా ఉంటారు. అంటే వీరిలో ఆకర్షణీయ గుణం అనేది అధికంగా ఉంటుంది. ఇట్టే ఎవరినైనా కూడా ఆకర్షితులు చేయడం జరుగుతుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. జీవితంపై ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్య పరంగా కొంచెం ప్రతికూల ఫలితాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అంటే విద్యార్థుల ఉత్సాహం తగ్గిపోవడం, శ్రద్ధ తగ్గిపోవడం, కొన్ని పరిచయాల కారణంగా వ్యసనాలకు కానీ లేదా చెడు స్నేహాలకు కానీ ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు తమను తాము కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలానే తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మీకు ఏర్పడేటువంటి పరిచయాల విషయంలో కనుక మీరు జాగ్రత్త తీసుకోలేనట్లయితే విద్య పరంగా మీ ఏకాగ్రత పూర్తిగా దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు అధిక సమయాన్ని విద్యకై కేటాయించవలసి ఉంటుంది. అలానే చిన్న చిన్న తప్పులు అధికంగా చేసే అవకాశం కనిపిస్తుంది. కానీ తర్వాత మీరే వాటికి ఎంతగానో బాధపడతారు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా తల్లిదండ్రులతో చర్చించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిలో వారి సలహా ద్వారా ఎటువంటి పొరపాట్లు జరగవు. ఇక వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం కొంచెం ఖచ్చితంగా వ్యవహరించుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులు తమ యొక్క పార్ట్నర్లు స్నేహితులైనా లేదా వారి మీద ఉన్న నమ్మకంతో వ్యాపార వ్యవహారాలు పూర్తిగా వారికి ఇచ్చేయడం జరుగుతుంది. అయితే ఇటువంటి వారు దాన్ని అదనుగా తీసుకొని వ్యాపారంలో తప్పుడు లెక్కలు చూపించి మీకు మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి వారిపై బాధ్యతలు ఉంచడం మంచిది కాదు.
వ్యాపార వ్యవహారాల్లో కూడా మీరు వీలున్నప్పుడు సమయాన్ని కేటాయించుకుని వ్యాపార వ్యవహారాలు చూసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా నూతన ప్రారంభాలు ఏవైతే ఉన్నాయో వాటికి సమయం బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన ప్రారంభాలు చేసే ఉద్దేశం ఉన్నట్లయితే దానికి సంబంధించిన నిర్ణయాలు త్వరగా తీసుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటన్నిటినీ కూడా పట్టించుకోకుండా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే పరిశ్రమ పరంగా పనులు కూడా వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రణాళికలు వేసుకొని వాటిని పాటిస్తూ ఉంటారు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. బ్రోకర్ల ద్వారా మోసపోయే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు కొంతమందికి డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు పొందలేక మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. అలానే ఉద్యోగ విషయంలో ట్రాన్స్ఫర్లు కోరుకునేవారు కానీ లేదా ఒక ఉద్యోగం నుండి మరొక ఉద్యోగానికి మార్పుకు ప్రయత్నించేవారు కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అవతలి ప్రదేశంలో మీకు ఖచ్చితంగా అవకాశం ఉన్నట్లయితేనే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకొని వెళ్ళడం మంచిది. పై స్థాయి అధికారుల నుండి మాత్రం మంచి గుర్తింపు, గౌరవ మర్యాదలు పొందుతారు. మీరు పడ్డటువంటి కష్టానికైతే తొందరలోనే ఫలితం అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అంచనా వేసిన విధంగా లాభాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఏవైతే ముఖ్యమైన అంశాల గురించి చర్చలు జరుపుతారో ఆ చర్చలు అన్నీ కూడా సామరస్యంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఎలాంటి వివాదాలకు చోటు ఉండదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. అలానే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఎంతో అనుకూలంగా ఉండటం వల్ల ఆనందంగా ఉంటారు. సంతాన పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం లేదా మీరు చెప్పిన దానికి ఎదురు సమాధానం చెప్పడం ఇటువంటివి అనేవి కొంచెం అధికంగా కనిపిస్తాయి. కాబట్టి సంతాన విషయంలో మాత్రం కోపంగా కాకుండా సున్నితంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభిస్తారు. వృశ్చిక రాశికి సంబంధించి ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించిన కోర్టు సంబంధిత వివాదాలు నడుస్తూ ఉన్నాయో వాటికి సంబంధించిన తీర్పులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. మీరు అనుకున్న స్థిరాస్తిని అనుకున్న సమయానికి అనుకున్న ధరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే స్థిరాస్తులు కొనుగోలు తర్వాత ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కూడా విశేషంగానే కలిసి వచ్చే అవకాశం ఉంది.
వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి కొంచెం ప్రమాదం అయితే పొంచి ఉంది. మీరు నమ్మిన వ్యక్తులే మీకు ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. స్త్రీ సంబంధిత వివాదాలు కూడా రాజకీయంలో అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎవరిని కూడా ఆవేశంలో ఒక్క మాట కూడా అనవద్దు. మీరు చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యల వల్ల మీరు భవిష్యత్తులో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. క్రీడా రంగంలో వ్యవహరించుకునే వారికి ఈ మాసం అనుకూల ఫలితాలే పొందబోతున్నారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారుల నిర్ణయాల విషయంలో కొంచెం తొందరపాటు పడే అవకాశం కనిపిస్తుంది. ఇతరుల వ్యక్తులు చెప్పిన మాటలు విని అత్యాశకు వెళ్ళిపోయి కొన్ని వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అయితే వాటిలో నష్టం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి అత్యాశకైతే వెళ్ళవద్దు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా గత కొంతకాలం నుండి సహకరించకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఉంటారు. అలానే అనవసర ఆసుపత్రి వ్యయాలు కూడా అధికంగా అయ్యి ఉంటాయి. ఈ సమయం నుండి కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది. ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో ఎంతో ఆనందంగా ఉంటారు. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటూ దైవ దర్శనాలు చేసుకుంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.